బ్లూల్యాండ్ అడవిలో మింకీ అనే ఒక గోరింక ఉండేది. ఒకరోజు మింకీ రెండు గుడ్లు పెట్టింది. ఆ తర్వాత వాటిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేది. తను ఉండే చెట్టు ఎదురుగా ఒక చెట్టుపైన టీను పిచ్చుక తన చిన్న పిల్లలతో కలిసి ఉండేది.
అరే మింకీ చెల్లీ, నేను చెరువు దగ్గరికి వెళ్లి నీళ్ళు తాగొస్తాను. అప్పటివరకు నువ్వు కాస్త నా బిడ్డని జాగ్రత్తగా చూసుకుంటావా?
ఆ అలాగే, మీరు నిర్భయంగా వెళ్ళిరండి.
టీను పిచ్చుక అక్కడ్నుండి వెళ్ళి ఒక్క నిమిషం కూడా అయ్యుండదు. ఇంతలోనే అక్కడికి ఒక వేటగాడు వచ్చాడు.
అరే వాహ్! ఈరోజు నాకు ఈ టీను పిల్లను తీసుకెళ్ళే అవకాశం దొరికింది. దీన్ని పట్టుకెళ్ళి మార్కెట్లో మంచి ధరకే అమ్మేస్తాను.
దుష్ట వేటగాడా, తన నుండి దూరంగా ఉండు.
మింకీ వెంటనే ఎగురుకుంటూ టీను బిడ్డ దగ్గరకు వచ్చింది. వేటగాడికి ఎదురుగా వచ్చి గోడలాగా నిలబడింది.
దుష్ట వేటగాడా, నేనుండగా నువ్వు తనని ఏమీ చెయ్యలేవు. వెళ్ళిపో ఇక్కడ్నుంచి.
నువ్వేమన్నా పెద్ద తోపు అనుకుంటున్నావా? నిన్ను కూడా నేను పంజరంలో బంధించి తీసుకెళ్తాను.
అలా అంటూ వేటగాడు మింకీ వైపుకు అడుగు వేస్తుండగా ఉన్నట్టుండి ఒక కిరణం వచ్చింది. దాంతో వేటగాడి వెంట్రుకలకు నిప్పంటుకుంది.
ఆ! అయ్యయ్యో దేవుడా!
వేటగాడు తన వెంట్రుకల్ని తడుముకుంటూ అక్కడ్నుండి పారిపోయాడు.